నమస్తే, నేను Priya. Welcome to Today nine News. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
నియోజకవర్గంలో అన్ని మండలాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పోలవరం ఎమ్మెల్యే చిర్రీ బాలరాజు అన్నారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే బాలరాజు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో రైతన్న మీనేస్తం కార్యక్రమంలో పాల్గొని రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పరింపూడి సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన జనవాణి కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. కూటమి పాలన ప్రజలకు మరింతగా చేరువవ్వాలి అనే ఆశయంతో ప్రతి ఒక్క మంగళవారం నియోజకవర్గంలో ఒక్కొక్క వారం ఒక్కొక్క మండలంలో జనవాణి నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాస్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
కొత్త పెన్షన్లకి ఇంకా గవర్నమెంట్ ఇంకా మనకి మనకి ఓపెన్ అవ్వలేదు సార్.
ఓపెన్ అయిన వెంటనే ఈవిడికి పెన్షన్ రిజిస్ట్రేషన్ చేసి నాకు చెప్పాలి మీరు.
Noted sir.
Okay, ఇది ఈ టెన్ డేస్లో ఓపెన్ చేస్తారు ఇది.
శ్రీ బాలరాజు గారికి, అలాగే కూటమి నాయకులు పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదే రకంగా జనవాణి అనే కార్యక్రమం చేసి ప్రవేశపెట్టి జనసేన జన సైనికులు కాకుండా జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు అయితేనే, బీజేపీ కార్యకర్తలు అయితేనే మొత్తం అందరూ కూడా ముందు ఎలక్షన్ ముందు కష్టపడి తిరిగారు. అన్న వారి వారి సమస్యలను తీర్చాలనే ఉద్దేశంతో జనసేన జనవాణి కార్యక్రమానికి వచ్చే వచ్చారు. వాళ్ళు ఎన్ని రకాల సమస్యలు చెప్పినా, ఏ రకంగా సమస్యలు చెప్పినా పదిహేను రోజులు నేను కంప్లీట్ చేయగలను, చేస్తానని చెప్పి మన మనోధైర్యాన్ని ఇచ్చి పంపిస్తున్నారు ఎమ్మెల్యే గారు. కాబట్టి ఏదైనా సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద ముందే చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు నాయకత్వంలో ఈ నాయకులు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి పని కూడా ప్రతి అవసరాన్ని కూడా తీర్చుకోవాలని ఎమ్మెల్యే గారి ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇప్పుడు వచ్చిన మీ అందరికీ కూడా మరొక విషయం ఏంటంటే, ప్రతి సమస్యకు మేము పరిష్కారానికి మేము కృతజ్ఞతతో ఉన్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. కాబట్టి ఆయన ఉపయోగించుకుని జనవాణి కార్యక్రమంలో ఉపయోగించుకోవాలి ఉపయోగించుకుంటారని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మండలాల్లో ఉన్నటువంటి అనేక సమస్యల్ని గ్రామ స్థాయిలో తెలుసుకోవాలని, ఖచ్చితంగా ఏదైతే గ్రామాల్లో ఉండేటువంటి అనేక మౌలిక సదుపాయాలని డెవలప్మెంట్ చేసే విధంగా, అనేక సమస్యలను పరిష్కరించే విధంగా ఈరోజు జనవాణి జనవాణి అనేటువంటి కార్యక్రమాన్ని పోలవరం నియోజకవర్గంలో ఏర్పాటు చేసి వారానికి మంగళవారం అన్ని అధికారులు అన్ని పంచాయతీల నుంచి సమస్యలను స్వీకరించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నుంచి, బీజేపీ నుంచి, జనసేన నుంచి ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొని ఆ గ్రామాల్లో ఉండేటువంటి అనేక సమస్యల్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. పదిహేను రోజుల్లోపు ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఇటు అధికారులు ఇటు కూటమి నాయకులందరూ కూడా చర్యలు తీసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని వినియోగించుకొని మీ మీ సమస్యల్ని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళాలని మేము మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో కూడా ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, ఈ రెండు కూడా సమపాలల్లో తీసుకువెళ్తూ రానున్న స్థానిక ఎన్నికలకి ఎన్డీఏ కూటమి తరఫున విజయకేతనం ఎగరేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీను గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ పేరు బొలిశెట్టి వాసు గారు, ఇలాగా మూడు పార్టీల ఐక్యతతో సమస్యల పరిష్కారం కోసం మేము ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ మూడున్నర ఏళ్లలో పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళడానికి అనేకమైన సమస్యలను పరిష్కరించే దిశగా ఇటు అధికారులతో ఇటు ప్రజలతో మమేకమై ఖచ్చితంగా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, కరెంటు వ్యవస్థ కానీ, అలాగే గ్రామాల్లో ఉండేటువంటి నిరుపేదలకు ఇల్లు ఇచ్చేటువంటి విషయంలో కానీ, అలాగే ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అన్ని మండలాల్లో నెరవేర్చుకుంటూ మేము ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఈ మూడున్నర ఏళ్లలో మేము ఎంత అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధిని కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులు, ప్రజలు, అధికారులు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.